Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి ఈ వారమంతా మన మీద దాటిపోజేసి అద్భుతంగా మరి ఆదివారాన్ని నడుపుకొని సోమవార దినంలోకి దేవుడు మనందరిని ప్రవేశపెట్టాడు. అందుని బట్టి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ఈ సోమవారము మీ డ్యూటీలకు, దినచర్య మీరు చేస్తున్నటువంటి మీ మీ డ్యూటీలకు, మీ పనులకు, విధి విధానాలకు, ప్రయాణాలలో అనేక అంశాల మీద మీరు మనసు పెట్టి ప్రయాణం చేస్తున్నటువంటి సందర్భాలలో దేవుడు తన కృపా కనికరమును అనుగ్రహించి, తన కాపుదల అనుగ్రహించి, ఆయన కృపలో భద్రపరిచి మరి తన పిల్లలకు కావాల్సినటువంటి ప్రతి ఈవులు ఆయన అనుగ్రహించాలని నేను కోరుకుంటూ, రండి ప్రియ దైవజన్మ, ఈ దినం కొరకు ఒక వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానము చేద్దాం. ప్రకటన గ్రంథము నాలుగో అధ్యాయము మొదటి నుండి మొదటి వచనాన్ని చదువుకుందాం. మొదటి వచనాన్ని చదువుకుందాం. ఈ సంగతులు జరిగిన తరువాత నేను చూడగా, ఇదిగో పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను. మరియు నేను మొదట వినిన స్వరము బోరధ్వని వలె నాతో మాటలాడగా ఇంటిని. ఆ మాటలాడిన వాడు, ఇక్కడికి ఎక్కిరమ్ము, ఇక మీదట జరగవలసిన వాటిని నీకు కనపరుచుదనన్ను. వెంటనే నేను ఆత్మవశుడనైతిని. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమగలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్య సారాంశము వివరించి నాకు మాకు బోధించండి, ఇరిచి వడ్డించండి, వాక్యాన్ని ఇరిచి వడ్డించండి, నాకు కనిపించండి, అందరికి కనిపించి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, చదవనటువంటి వాక్య భాగము ప్రకటన గ్రంథము. ఈ ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము అంటే ప్రత్యక్షతల గ్రంథము. ఏమండి? ప్రత్యక్షత లేదంటే ప్రకటించుట, ప్రకటన గ్రంథము. ఈ యొక్క ఈ ప్రకటన గ్రంథం యొక్క సారాంశాన్ని మనం జాగ్రత్తగా గమనిస్తే ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనంలో ఒక మాట మనకు కనబడుతుంది. మొదటి అధ్యాయము మొదటి వచనంలో ఏం కనబడుతుందంటే, Yesukreesthu తన దాసులకు కనపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. ప్రత్యక్షత అనే ఆ మాట దగ్గర కింద రెండు అనే సంకేసి పుట్నోట్లు ఇచ్చారు, ప్రత్యక్షత లేక ప్రకటన అని. ఈ ప్రత్యక్షత, ఈ ప్రకటన, ఈ ప్రకటన గ్రంథము ప్రత్యక్షతల గ్రంథము. అసలు ప్రత్యక్షత అంటే ఏంటి? ప్రత్యక్షత, అక్షత అంటే అర్థం ఏంటి? అక్షత అంటే మనకు ఎప్పుడు కనిపించింది, మన పక్కనే ఉంటుంది, మనకు కనిపించదు, కానీ అది కనిపించటమే అక్షత. అక్షత అంటే కన్ను. ఆ కంటి ఎదురుంగా వచ్చి కనిపించాలి. ఆ కంటి ఎదురుంగా వచ్చి కనిపించే అక్షత, దానిని ప్రత్యక్షత అంటారు. ఈ ప్రత్యక్షత గ్రంథము చాలామందికి వాక్య ప్రత్యక్షత ఉండదు. బైబిల్ అంతా దేవుని స్వరముతో కూడినటువంటి మర్మాలే ఉంటాయి. ఆ విషయాలను చాలామంది బోధించరు. అది తెలుసుకోవటమే వాక్య ప్రత్యక్షత. ఏమండి, అక్షత అంటే కన్ను. ఆ కంటి ముందుకు వచ్చి నిలబడింది, అది మనకు కనిపించేదే ప్రత్యక్షత. ప్రత్యర్థి, ప్రత్యర్థి అంటే మనకు ఎదురుగా వస్తున్న ఒక అర్థి. మనకు ఎదురు పోటీ చేస్తున్న అర్థి అనుకోండి, ఒక పార్టీ ఉందనుకోండి, ఆ పార్టీలో ఒక నాయకుడు పోటీ పోటీ చేస్తుంటే మళ్ళీ అతనికి ఎదురుగా పోటీ చేస్తాడు, ప్రత్యక్షంగా పోటీ చేస్తాడు. అంటే దానికి ఎప్పుడైతే ఆయనకు ఎదురుగా పోటీగా నిలబడతాడో దాన్ని ప్రత్యర్థి అంటారు. అలాగే ఈ ప్రత్యక్షత అనేది, ఈ కన్ను అనేది, అక్షత అంటే కన్ను అనుకున్నాం కదా, అక్షత వనజాక్షి, వనజాక్షి లేదంటే ఇంకొన్ని జాక్షులతో ఈ కన్ను అనే పేర్లు పెడుతుంటారు. జాక్షి అంటే ఇది కనపడటము, లేదంటే కన్ను అని మనకు కనిపిస్తూ అర్థం వస్తుంది. కాబట్టి ఈ కనిపించే ప్రత్యక్షత కలిగి ఉండాలి అని లేఖనము మనకు సాక్ష్యం ఇస్తుండగా, మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో నువ్వు ఇక్కడ నువ్వు ఇక్కడికి ఎక్కిరా అని యోహానుకు దేవుని స్వరం వినపడుతుంది. ఈ సంగతులను జరిగిన తరువాత నేను చూడగా, ఈయన చూశాడు, ఇదిగో పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను. మరియు నేను మొదట వినిన స్వరము బోరధ్వని వలె నాతో మాట్లాడగా వింటిని. ఆ మాటలాడిన వాడు, ఇక్కడికి ఎక్కిరమ్ము, ఇక మీదట జరగవలసిన వాటిను నీకు కనపరిచెదను. వెంటనే నేను ఆత్మవశుడునైతిని, వెంటనే నేను ఆత్మవశుడునైతిని అంటాడు. అయితే మనకు తెలుసు చాలా విషయాలు. ఈ ఈ ప్రత్యక్షత అనే మాట మీద మనము జాగ్రత్తగా అర్థం చేస్తే అర్థం చేసుకుంటే పేతురు భక్తుడు పేతురు భక్తుడు ఒకసారి మరి యేసు ప్రభు తన శిష్యులతో ఒక మాట అడుగుతాడు, నన్ను గురించి లోకంలో ఏం మాట్లాడుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు అని యేసు ప్రభు అడిగినప్పుడు అక్కడున్న వారు ఏమండి రకరకాలుగా అనుకుంటున్నారు, ఏం చెప్పమంటారు, రకరకాలుగా అనుకుంటున్నారు, రకరకాల వార్తలు వినిపిస్తున్నాయి, ఏం చెప్పమంటారు అన్నట్టుగా వాళ్ళు అక్కడ సమాధానం ఇస్తున్నారు యేసుక్రీస్తు ప్రభు వారికి. అయితే వారి మధ్యలో పేతురు ఒక స్పష్టమైన సమాధానము ఇచ్చాడు. ఆ విషయాన్ని చూద్దామా? మనము మత్తయి సువార్త పదహారు అధ్యాయము పదమూడు వచనం పద్నాలుగు వచనం చూస్తే, యేసు యేసు ఫిలిప్పీదైన కైసరయ ప్రాంతమునకు వచ్చి మనుష్య కుమారుడెవడని జనులు చెప్పుకో చెప్పుకొనుచున్నారని తన శిష్యులను అడగగా, వారు కొందరు బాప్తిస్మిచ్చు యోహాననియు, కొందరు ఏలియా అనియు, మరికొందరు ఇర్మియా అనియు, లేక ప్రవక్తల్లో ఒకడనియు చెప్పుకొనుచున్నారనిరి. అందుకైన మీరైతే నేనెవడినని చెప్పుకొనుచున్నారని వారిని అడిగెను. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడు అయిన క్రీస్తు అని చెప్పెను. అందుకు యేసు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడువు, పరలోకమందు నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిస్తేనే కానీ నరులు నీకు బయలుపరచలేదు బయలుపరచలేదు. మనకు ఎదురొచ్చి నిలబడింది, మన కంటికి కనబడింది ఆ ప్రత్యక్షత కలిగినటువంటి విషయం ఏంటంటే, దాచబడిన మర్మములు, మనుషులు తెలియచేయలేనటువంటి విషయాలు పరలోకమందు తండ్రి పేతురుకి, సీమోను పేతురుకి బయలుపరిచాడని యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నటువంటి స్పష్టమైనటువంటి వివరణ. కాబట్టి ఈ ప్రకటన గ్రంథం యొక్క ప్రత్యక్షతలు మనం జాగ్రత్తగా తెలుసుకొని ప్రకటన గ్రంథంలో దేవుడు ఏమేమి చెప్పాడో ఆ విషయాలను మనము అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరాలు చాలా ఉన్నాయి. వాక్య ప్రత్యక్షత లేక నేటి జనాలు కొట్టుమిట్లాడుతున్నారు. ఆ మాటకు ఒక మాట నేను చెప్పాలని ఆశపడుతున్నాను. ఏమిటంటే, వాక్య వాక్య ప్రత్యక్షత లేని ప్రజలు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రాయబడిన విషయాలే అమలు చేయలేకపోతున్నారు. ఏదేదో మేము చేస్తున్నాం అనుకుంటున్నారు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రాసినటువంటి విషయాలు ఏమిటయ్యా అంటే, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదో అధ్యాయము అక్కడ రాయబడినటువంటి మాట మరి పదిహేడవ వచనము, మనందరము ఒకే రొట్టెలో మనందరము ఒకటే రొట్టెలో పాలు పంచు పాలు పంపులు పాలు పంపులు పుచ్చుకొనుచున్నాము. రొట్టె ఒకటే గనుక అనేకులమైన మనము ఒక్క శరీరమై ఉన్నాము. మనందరము ఏంటంట, మనందరము ఆ ఒకే రొట్టెలో పాలు పంచుకొనుచున్నాము. ఆ ఒక రొట్టె ఇరవాలి, రొట్టె ఒకటే కనుక అనేకులమైన మనము ఒక్క శరీరమై ఉన్నాము అని ఇక్కడ లేఖనము సాక్ష్యమిస్తుంది. పదహారవ వచనంలో మనము దీవించు ఆశీర్వాద పాత్రలో లోనిది త్రాగుట క్రీస్తు రక్తంలో పాలు పంచు కొనుటయే కదా. మనము విరుచు రొట్టె మనము విరుచు రొట్టె మనము విరుచు రొట్టె తినుట క్రీస్తు శరీరంలో పాలు పుచ్చుకొనుటే కదా. మనందరము ఆ ఒక్క మనందరము ఆ ఒక్కటే రొట్టెలో పాలు పంచు కొనుచున్నాము. రొట్టె ఒకటే, రొట్టె విరవాలి. ఈరోజు రొట్టె విరవాలి. ఈ రొట్టెని తయారు చేస్తున్నారా? ఈ రొట్టె పులి పులిపిండి కాకుండా ఉందా? ఈ రొట్టెని ఎవరు తయారు చేస్తున్నారు? చాలామంది ఒకే రొట్టె ఇరవాల్సి వస్తే మరి బేకరీలో తెస్తున్నారు, ఏపర్స్ తెస్తున్నారు. వేపర్స్ వాళ్ళు తయారు చేసినటువంటి కంపెనీ తయారు చేసినటువంటి మిషన్తో తయారు చేసినటువంటి ఆ బిళ్ళలు అయితే తెచ్చిస్తున్నారు. ఇది ఒకటే రొట్టె అవుతుందా? ఆలోచించండి ఒకసారి. ఇది ఒకటే రొట్టె అవుతుందా? ఒకే రొట్టె ఇరుస్తున్నామా? అంటే ఈ వాక్యం కూడా చాలామందికి ప్రత్యక్షత అవ్వట్లేదు. ఈ వాక్యం అర్థం కావట్లేదు. బైబిల్లో ఉంది, ఎక్కడో లేదు. బైబిల్లో ఉన్నటువంటి వాక్యాలు చాలామందికి వాక్య ప్రత్యక్షత లేదు. ఏమండి, వాక్య ప్రత్యక్షత కావాలి. ఆ ప్రత్యక్షత పేతురుకు కలిగింది. పేతురు ఏమంటాడంటే, మీరేమనుకుంటున్నారు అంటే, పేతురు గొప్ప సాక్ష్యం ఇచ్చాడు. నీవు సజీవుడు అయిన దేవుని కుమారుడివి అంటాడు. ఏమంటాడు? ఏమంటాడు పదిహేడవ వచనంలో, పదహారవ వచనంలో, అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడు అయిన క్రీస్తు అని చెప్పెను. అందుకు యేసు, సీమోను బరియోనా, సీమోను బరియోనా, నీవు ధన్యుడువు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిస్తేనే కానీ నరులు నీకు బయలుపరచలేదు, నరులు నీకు బయలుపరచలేదు. మూల భాషలో ఆ రక్తమాంసములు అని ఉంది. నరులు అంటే నరులు నీకు బయలుపరచలేదు, పరలోకపు తండ్రి బయలుపరిచాడు. ఆ బయలుపరచబడిందే ప్రత్యక్షత, వాక్య ప్రత్యక్షత అండి. ఎదుటి ఎదుటి ఎదుటిన మన కళ్ళ ఎదుట కళ్ళ ఎదురు ఉంటే ఎన్ని రోజులున్నా కనిపించకుండా ఉంటుంది. అది అది కనిపించినప్పుడు అది ప్రత్యక్షత, లేఖన ప్రత్యక్షత ప్రతి ఒక్కరికి కావాలి. అదే ప్రకటన గ్రంథం యొక్క సారాంశము. ఇంకా చూస్తుండండి ప్రియదైవజనమ, ఇందులో నుండి కొన్ని మాటలు ధ్యానం చేద్దాము. దయచేసి అందరూ ప్రార్థన చేయండి. దేవుని వాక్యం చదవటం మర్చిపోకండి. దేవుడు మిమ్మల్ని మీ బిడ్డలను దీవించి ఆశీర్వదించాలని హృదయ హృదయపూర్వకంగా కోరుకుంటూ ప్రార్థన చేద్దాం. కళ్ళు మూద్దామా? పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, అయ్యా, ప్రకటన గ్రంథం చదవటానికి, బైబిల్ అంతా చదవ చదవటానికి నీ బిడ్డలకు అవకాశం, జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తూ మీ ఆత్మతో నింపండి, అభిషేకించండి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు పొందమని, అయ్యా ఈ ప్రత్యక్షత అందరికీ కలుగు చేయమని, అయ్యా నీ బిడ్డలు ఈ వారంలో ప్రారంభిస్తున్న పనులన్నీ నాయనా అవి పూర్తయ్యే వరకు, సంపూర్తి అయ్యే వరకు బిడ్డలు నాయన ఎటువంటి ఆటంకాలు లేకుండా అయ్యా ప్రభు కొనసాగటానికి మీ సన్నిధి కాపుదల నుంచి నడిపించి మహిమ పొందమని, నీ బిడ్డలు అన్ని విషయాల్లో, చదువుల్లోనూ, ఉద్యోగాల్లోనూ, దినచర్యల్లోనూ, పనిపాటల్లోనూ అన్ని విషయాల్లో తోడుకొని నడిపించి మహిమ పొందమని చిన్న మనం మీ పాసానికి చేర్చుకోమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.